మన కష్టాలు తెలుసుకొని వాళ్ళకు అండగా ఉంటానని చెప్పేసి మాట ఇచ్చి 3000 పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన మా యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా kuppam నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతమైన స్పందన వస్తుంది. 4 మండలాల నుంచి కూడా యువత పెద్ద ఎత్తున తరలి వచ్చి రక్తదానాన్ని ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. నిజంగా రక్తం అనేది తయారు చేసేది కాదు, ఖచ్చితంగా ఒక వ్యక్తి ఇంకొకరికి ఇస్తేనే దొరికేది. కాబట్టి రక్తదాతలు కండి, ప్రాణదాతలు, రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చెప్పేసి మేము పిలుపునిచ్చాం. దానికి సంబంధించి అందరూ కూడా వచ్చి ఈరోజు రమారమి 300 పైచిలుకు మంది రక్తదానం చేయబోతున్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ 100 మంది పైచిలుకు రక్తదానంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కూడా యువతకందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనం రక్తదానం చేసి ఈరోజు మన నాయకుడికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను కూడా ఈరోజు 37వసారి రక్తదానం చేశానని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే 37 మంది ప్రాణాన్ని కాపాడేటటువంటి అవకాశం నాకు వచ్చిందని చెప్పనేసి నేను భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, 10 మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి అందరూ రక్తదానం చేయాలని అందరిని ఆహ్వానిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. Happy birthday to Nara Lokesh అన్న. Thank you.